అయ్యి బాబాయ్, పాము అయితే వచ్చేసిందండి మళ్ళీ. చూడండి, ఇక్కడే వంకొని అయితే గడ్డి కోస్తూ ఉన్నానండి. ఇక్కడ కోసేసి అటు సైడ్ వేస్తున్నాను. అక్కడ కోసి ఓ రెండు అడుగులు ఇలా ముందుకు వచ్చాను అంతేనండి. వెనకాల శబ్దం అవుతుంది. ఏందా అని తిరిగి చూస్తే పామండి బాబు. నాకే ఎందుకు ఇవన్నీ కనిపిస్తున్నాయో ఏమో, నాకైతే భయము. ఈ భయానికి పాములు లెస్స కనిపిస్తున్నాయి. ఇంకొక విషయము, కొంచెం కొంచెమనండి, మరి తొక్కానో తొక్కలేదో కూడా నాకైతే క్లారిటీ లేదు. ఒక్కడు ముందుకేసే వెనక్కి కిచ్చికిచ్చని పోతుంది. అస్సలు ఎలాగో గడ్డిలోకి దూరలేదండి. గడ్డిలోకి కానీ దూరింటే అది వేసేటప్పుడు ఎత్తుకొని పోయేటప్పుడు ఏమవునా ఏమో అస్సలు తెలియదు కదా. దేవుడు ఉన్నారండోయ్. అస్సలు ఆ చిన్న పాముకి నాకైతే చాలా భయం వేసిందండి. దాన్ని చూస్తూనే ఎగ్గిరొచ్చి గిన్నె అయితే ఎక్కేసాను. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందండి, ఏ నిమిషం ఏం జరిగేది మనకే తెలీదు. మనమున్న ఈ మూన్నాళ్ళు ఎన్ని సమస్యలండి. కడుపు నిండా తినలేము, చేసి ఉండలేము. ఎప్పుడు పగలు ప్రతీకారాలు, ఇది నాది నాది అన్న తపనలు, గొడవలు, ఒకరికొకరు లేకుండా పోవడాలు అస్సలు ఎందుకో తెలియదు. కానీ ఈ రోజున్న రేపు నిజంగా లేవండి. ఈరోజు నిద్ర లేచామంటే సాయంత్రం దాకా ఉంటామో ఉండమో కూడా తెలీదు. కానీ ఇవి తెలుసుకోలేక అన్నదమ్ములు కానివచ్చు, అక్కా చెల్లెళ్ళు కానివచ్చు, అర్థం చేసుకునే తత్వం కాకుండా స్వార్థాలతో అయితే నిజంగానండి ఎంత స్వార్థాలు అయితే ఉన్నాయంటే లాస్ట్కి నేను అనకూడదండి, నిజంగా అందరూ అలాగే ఉండరు. తల్లిదండ్రులలో కూడా స్వార్థాలు నేనైతే చూశానండి చాలా వరకు. ఎందుకు అంతనా అనిపిస్తుంది. తను కన్న బిడ్డల మీద కూడా అంత స్వార్థం ఉంటుందా తల్లిదండ్రులకు కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒకే తల్లి కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డలకి ఎందుకన్ని స్వార్థాలు? ఒకే ఆ తల్లే కన్న బిడ్డల మీద తండ్రికి ఎందుకు అంత స్వార్థాలు? ఈ రోజున్నోళ్ళు రేపు లేరు. ఇన్ని స్వార్థాలతో, ఇన్ని ఇన్ని కుట్రలతో ఎందుకు ఎందుకు ఎందుకని నాకైతే చాలా అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. నిజానికి డబ్బుకి ఇచ్చిన విలువ మనిషికి అయితే ఇవ్వటం లేదండి, అది మాత్రం వాస్తవం అండి. లైఫ్లో అయితే నేనైతే చాలా చూశాను. డబ్బుకున్న విలువ మనిషికైతే లేదండి. మన తనన్న గుణాలు కూడా చాలా వరకు మనుషులలో మానవత్వాలు అయితే చాలా వరకే లేవండి ఇప్పుడు. అస్సలు డబ్బుకున్న విలువ మనిషికి ఎందుకు లేదు? ఈ రోజు నుండి రేపు పోయే డబ్బుకున్న విలువ ఎప్పుడు మనతో ఉండి మన తన అనుకునే వాళ్ళకి ఎందుకు లేదు? అస్సలు ఈ కళ్ళకు అర్థమవటం లేదండి. కానీ నేనైతే ఒకటే చెప్తాను, ఎప్పటికైనా శాశ్వతమైనది మనిషే కానీ డబ్బు అయితే కాదండి. ఈరోజు నీ కాడ ఉండొచ్చు, రేపు నా కాడ ఉండొచ్చు. అది తెలుసుకోలేక ఎంతోమంది డబ్బు డబ్బు అని పరిగెడుతూ మన తన అనే బంధాలను మర్చిపోతూ ఆశతో ఎగబడుతూ ఒకరి మధ్య ఒకరికి ఇప్పుడు చిచ్చులు పెట్టుకుంటూ పుల్లలు పెట్టుకుంటూ గొడవలతో ఒక్క అన్నదమ్ముల మధ్య నేను ఎక్కడో ఎందుకులేండి, అన్నదమ్ములు అక్క చెల్లెల మధ్యకి వస్తేనే చాలు. ఎవరో చెప్పిన మాటలు వింటారు కానీ తన వాళ్ళు చెప్పిన మాటలు అయితే వినరు. అక్క చెల్లెలు కావచ్చు, ఇంకా అన్నదమ్ములు కావచ్చు. అన్నదమ్ములలో చూస్తే వీడు అంతా నాకే వస్తుందని ఆస్తి ఇంకొకటి మీద పుల్లలు పెట్టడాలు ఎందుకండి అలాగా? ముందు పోతుంటే వెనకైనా చూసుకుంటాం కదా మనము. మన అన్నవాడు ఉంటే ముందు పోయినా వెనక చూసి తృప్తి పడతాం కదా. ఆ ఆలోచన ఎందుకు రాదు? ఎంతసేపటికి వాడు చెడిపోవాలి, నేను బాగుపడాలి అని ఎప్పుడైతే ఆలోచించకండి. ఎందుకు అంటే చెడిపోవాలని నువ్వు కోరుకున్నా పైన పరమాత్ముడు ఉన్నాడు, చూస్తూనే ఉంటాడు. చెరచకురా చెడువు అన్నారు. ఈ పదం అయితే నిజమండి. ఎప్పుడు నువ్వు ఒకటి చెడు కోరుకుంటావో నీ నాశనాన్ని నువ్వు కోరుకున్నట్టు. నువ్వు చెడు కోరుకున్నవాడు ఏ రోజుకైనా ఈరోజు కింద పడవచ్చు, ఈరోజు ఉండి లేకపోయినా తిని తినకపోయినా ఎంతో కింద ఉండొచ్చు, రేపటి కాలాన్ని కింద అయితే ఉండడు. అదైతే నిజమండి, తెలుసుకోండి, ఓకేనా? నాకు తెలిసింది నేను చెప్పాను, రైటో రాంగో తెలీదు, నాకైతే నిజం అనిపించిందండి. ఇదైతే వాస్తవం. ఇప్పుడు ఒక్క నిమిషం చూడండి, తను ఆ పామునైతే నేను తొక్కకుండా ఉండింటే ఇప్పుడు ఈ నిమిషం వచ్చిన గడ్డికి వచ్చిందని ఇంటి దాకా పోతానా లేదో కదా. ఎందుకండి పగలు ప్రతీకారాలు, మన తన లేకుండా ఎందుకు ఇంత స్వార్థాలతో బతుకుతాం? ఓకేనండి, నాకు తెలిసినంతలో చెప్పా. Okay, bye bye.